ఆలోచనలు అనేవి ఒక శక్తి తరంగాలు. మన భావము, ఫీలింగ్స్ కూడా శక్తి తరంగాలు. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అంటాం. ఆలోచనల ద్వారా, భావాల ద్వారా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ఉత్పత్తి అవుతుంది. ఆ ఎనర్జీ అనేది ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వాటి మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అదే ఎనర్జీ మన దేహంలోని కణాల మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. నెగటివ్ ఆలోచన ఉంటే నెగటివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, పాజిటివ్ ఉంటే పాజిటివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది మన కణాల మీద. కణాల్లో చివరగా జీన్స్ ఉంటాయి. ఆ జీన్స్ చక్కగా అప్ రెగ్యులేట్ అయితే ప్రోటీన్స్ వస్తే బాడీ సమర్థంగా ఉంటుంది. ఆ అప్ రెగ్యులేట్ కాకుండా డౌన్ రెగ్యులేట్ ఆఫ్ అయితే బాడీ అంతగా బిల్డ్ అవ్వదు, క్షీణించిపోతూ ఉంటుంది. ప్రోటీన్స్ అనేవి కావాలి బాడీ ఉండడానికి. ఈ genes up regulation, down regulation ఆలోచనతో లింక్ ఉంది అని చెప్పేసి ఎపిజెనెటిక్స్ అనే ఒక శాస్త్రం ద్వారా ఇప్పుడు పూర్తిగా చెప్పబడుతుంది. మన రోజుకి యాభై వేల నెగటివ్ ఆలోచనలు ఉంటే ఆ ఆలోచనలు శక్తి తరంగాల ద్వారా మన కణాలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అవి జీన్స్ ఆఫ్ చేసుకునేటువంటి స్థితిలో ఎక్కువ ఉండడం ద్వారా ఎన్నో రకాలటువంటి వ్యాధులు. అలాగే ఈ ఆలోచనలు పూర్తిగా మన దేహంలోకి వెళ్ళి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. మన బాడీలో సింపథెటిక్ అనే పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ మీద బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి.